ఇక అర్చన చిలకమ్మ చూపించిన దారినే వెళ్ళి చూస్తూ ఉండగా చిలకమ్మ సరాసరి అవని వాళ్ళ ఇంటి వెనుకున్న పెరట్లో ఒక ప్లేస్ చూపిస్తూ ఉంటుంది. ఇక అర్చన అక్కడ గుణపం తీసుకుని తవ్వబోతూ ఉండగా అంతలో అక్కడికి అవని వచ్చి షాక్ అయిపోతూ ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అర్చన అని అడుగుతూ ఉంటుంది. ఇక అర్చన వెంటనే గుడికి వెళ్ళి తను దండం పెట్టుకుంటుంటే చిలకమ్మ ఇలా దారి చూపించిందని మొత్తం స్టోరీ కూడా చెప్పడంతో అయితే చిలకమ్మే ఇక్కడ డబ్బుందని చూపిస్తుందన్నమాట, అయితే నేను తవ్వుతాను ఉండు అని చెప్పేసి తవ్వి చూడగా అక్కడ బ్యాగ్ లో పది లక్షలు ఉంటాయి. అవి చూస్తూ అర్చన అవని ఇద్దరు షాక్ అయిపోతూ ఇక్కడ డబ్బులున్నాయంటే ఖచ్చితంగా ఇవి పెద్దాయన గారియే, అంటే తాతయ్య గారియే, తాతయ్య గారి సమస్య తీరిపోయినట్టే అని అంటూ ఉంటుంది. ఇక అవని ఇక్కడ డబ్బులు దొరికినాయి కాబట్టి వెంటనే ఇవి అత్తయ్య వాళ్ళకి ఇచ్చేద్దాం, ఎలా దొరికినాయి ఎలా తీసుకొచ్చావు అనేది తర్వాత ఆలోచిద్దాం, వాళ్ళకు కూడా తర్వాత చెప్దాం, ముందైతే ఈ డబ్బులు వాళ్ళకి అందజేద్దాం పదమ్మా అని అవని అంటుంది. Thank you so much Chilakamma, నీతో నేను తర్వాత మాట్లాడతాను, బాయ్ చిలకమ్మ అని చెప్పేసి అవనితో కలిసి ఆ డబ్బు తీసుకుని వేదవతి ఇంటికి వెళ్తూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావుతో సాయంత్రం లోపు ఆ డబ్బు చెల్లించలేకపోతే పోలీసులు వస్తారు, రెస్టారెంట్ వాళ్ళు పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేస్తారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని వేదవతి బాధపడుతూ ఉండగా అవని దగ్గరికి వెళ్లి ముక్కుపుడక అడిగితే ఇవ్వనంది, అది గనక ఇచ్చుంటే తాకట్టు పెట్టుకుని డబ్బులు కట్టేసి ఉండేవాళ్ళని వసంత అంటూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి అమ్మ డబ్బుల విషయంలో మీరేం కంగారు పడకండి, నేను మా బాస్ని అడిగాను, ఆయన ముందు ఇవ్వనన్న కూతురు మాయ చేసేసరికి డబ్బులు ఇస్తానికి ఒప్పుకున్నాను, నేను వెళ్ళి ఆ డబ్బులు తీసుకొస్తాను అని చెప్పేసి శేఖర్ వెళ్ళబోతూ ఉండగా ఇక నిహారిక కిట్టు ఇద్దరు చాలా సంతోషపడుతూ అనుకున్నాను రా ఈ పని అయితే నా వల్ల అవుతుంది లేకపోతే నీ వల్ల అవుతుంది, మొత్తానికి సాధించావు, ఇదిగో నా బ్లెస్సింగ్స్ నీకెప్పుడు ఉంటాయిరా తమ్ముడు అని కిట్టు అంటుంటే నేను కూడా మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ అడిగాను, వారం రోజులు టైం అడిగారు, అందుకే ఆ విషయం మీతో చెప్పుకోలేకపోయాను అని నిహారిక అంటుంది. తాతయ్యకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మీరంతా ఎంత కష్టపడ్డారు, మీ శ్రమకు నా జోహార్లు అని శౌరి అంటుంది. ఆహాహా అద్భుతం, అమోఘం, మీ నట విశ్వరూపం, మీ నటన కౌశల్యం, మీ వాక్ చాతుర్యం అని పెద్దిరాజు వెటకారంగా మాట్లాడుతూ ఉంటే ఏంటి నీ పొగడ్తల గోలా అని వసంత అడుగుతూ ఉంటుంది. డబ్బు ఏర్పాటైపోయాయి అని తెలిసిన తర్వాత ఒక్కొక్కరు తమ పెర్ఫార్మెన్స్ లు ఎలా ఎరగదీస్తున్నారో చూడు, ఒక ఛాయాదేవి ఒక రాజనాల మళ్ళీ పుట్టారా అనిపిస్తుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బాబు ఇక నువ్వు ఆపమ్మా, నేను చూస్తుంటే ఎస్వి రంగారావు గారు మళ్ళీ భూమి మీద దిగారా అనిపిస్తుంది అని కిట్టు పెద్దరాజు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక వేదవతి ఆపండ్రా, రోజు రోజుకి చిన్న పిల్లలైపోతున్నారు అని అరుస్తూ రే తండ్రి పరువుని గౌరవాన్ని కాపాడుతున్నావు, చాలా సంతోషంగా ఉందిరా చిన్నోడా అని వేదవతి శ్రీకర్ని మెచ్చుకుంటూ ఉండగా అమ్మ నేను ఇక బయలుదేరుతాను అని చెప్పేసి శ్రీకర్ వెళ్ళబోతూ ఉండగా అంతలో అవని అర్చన అక్కడికి వస్తారు. ముక్కుబుడగ అడిగితే ఇవ్వను అన్నావు కదా, మరి ఎందుకు వచ్చావు, ఏ విధంగా బాధపడుతున్నారో చూద్దామని వచ్చావా అని నిహారిక వసంత ఇద్దరు దెప్పి పొడుస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అవని డబ్బులు చూపిస్తూ డబ్బులు తీసుకుని వచ్చాను అని చూపిస్తూ ఉంటుంది. ఇక అవని దగ్గర ఉన్న డబ్బు చూసి నిహారిక, కిట్టుతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. బాబా మనం మావయ్యని తీసుకుని డబ్బులు కట్టేద్దాంరా అని అవని చెప్తూ ఉండగా, నువ్వు తెచ్చిన డబ్బులు అవసరం లేదు, నేను ఆల్రెడీ సెట్ చేసుకున్నాను, బాస్ నాకు అడ్వాన్స్ ఇస్తాను అన్నారు అని శేఖర్ చెప్తూ ఉండగా, అయినా నీకు ఇంత డబ్బు ఎక్కడిది, ఎవరిని అడిగి తెచ్చావు అని వసంత వేదవతి అడుగుతూ ఉండగా, మీ బావకి అంత సీన్ లేదు, మీ అక్కకి అంతకన్నా లేదు, మరి ఏ విధంగా తీసుకొని రాగలిగావు అని అందరూ అడుగుతూ ఉంటారు. నేనేం దొంగతనం చేసి తీసుకురాలేదు అని అవని అంటుంది. ఎలా తీసుకురాగలిగావమ్మా అని ప్రసాదరావు అడుగుతుండగా, ఇవి మీ డబ్బులే మావయ్య, మీరు పోగొట్టుకున్న డబ్బులే, ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడ ఎంక్వైరీ చేశాను, దొంగతనం చేసిన వాడి గురించి తెలిసింది, వాడిని బెదిరించి వాడి దగ్గర నుంచే తీసుకుని వచ్చాను అని అవని చెప్పడంతో ప్రసాదరావు వేదవతి ఇద్దరు చాలా ఎమోషనల్ అవుతూ చూస్తూ ఉంటారు. ఈ కంతలో కిట్టు ఆ డబ్బు దొంగతనం చేసింది నేను కదా, మరి డబ్బు దొంగ దగ్గర నుంచి తీసుకొచ్చాను అంటుందేంటి అని కిట్టు నిహారిక ఇద్దరు మనసులు అనుకుంటూ అబద్ధం ఆడుతుంది అనుకుని చూస్తూ ఉంటారు. ఇక అర్చన, ఇవి పెద్ద ఆయన గారు పోగొట్టుకున్న డబ్బులే కాబట్టి ఇప్పుడు తీసుకోవడానికి ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని అర్చన అంటూ ఉంటుంది. ఇక ప్రసాదరావు కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ డబ్బులు తీసుకుని కళ్ళకద్దుకొని, ఈ సమస్య నాకు పెద్ద శిరోభారంగా తయారైందమ్మా, చక్కగా పరిష్కరించవు తల్లి అని ప్రసాదరావు అంటుంటే, డబ్బులు దొరికేసాయి కాబట్టి ఇక నువ్వు బాస్ దగ్గర అడగాల్సిన అవసరం లేదు బావా అని అవని అంటుంది. ఇక శౌర్య, నిహా నీ పూజలు ఫలించాయి అని శౌర్య అంటుంది. పూజలా, ఏం పూజలు అని పెద్దిరాజు అడగగానే, తాతయ్య ఏదో విధంగా బయటపడాలి అని పూజ చేసింది, దాంతో ఇలా జరిగింది, నువ్వు గ్రేట్ నిహా అని శౌర్య అంటుంటే, అవునవును నా బంగారం ఇతరుల కోసం అల్లాడిపోతూ ఉంటుంది పాపం అని కిట్టు అంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూస్తూ పెద్దిరాజు చాలా ఆశ్చర్యపోతూ, ఓ నాయనో ఇది పెద్దయ్యాక దేశాన్ని అమ్మేస్తుంది అని అంటూ ఉండగా, తాతయ్య గారు బయటపడాలని నేను పూజలు చేశాను అందుకే ఇలా జరిగింది అని అర్చన అంటుంది. నీ మొహానికి అంత సీన్ లేదులే అని శౌర్య అంటుంటే, నీ మొహానికే లేదు, నోర్మి నోర్మి అని ఇద్దరు కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో వేదవతి ఏ ఆపండి అని అరుస్తూ, శేఖర్ మీరు వెళ్లి వెంటనే డబ్బులు కట్టేయండి అని వేదవతి చెప్పడంతో సరేనమ్మా అని శేఖర్ అంటాడు. నీకేదైనా పనుంటే నువ్వు చూసుకో బావా, మామయ్యని నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి అవని ప్రసాదరావుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక శేఖర్ డబ్బుల విషయంలో మాయ నాకెంతో సపోర్ట్ చేసింది, తన దగ్గరికి వెళ్ళి thanks చెప్పాలి అని శేఖర్ వెంటనే మాయ దగ్గరికి వెళ్ళేసరికి మాయ చేతులకి మెహందీ పెట్టుకుని టీవీ చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక శేఖర్ మే కమిన్ మేడం అని అడగటంతో కమిన్ శేఖర్ అని పిలవగానే లోపలికి వెళ్తాడు. మీరు అడిగిన అమౌంట్ ని ఆఫీస్కి వచ్చి డాడీ కలెక్ట్ చేసుకోమని చెప్పారు కదా, మీరేంటి ఇలా వచ్చారు అని మాయ అంటుంది. ఆ విషయం గురించే మాట్లాడదామని వచ్చాను అని శేఖర్ అంటాడు.